హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఘోర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. 115 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. రష్యాలో భీకర ఉగ్రదాడి జరిగింది. ఈ దాడిలో మృతుల సంఖ్య 115కు చేరగా అందులో ముగ్గురు చిన్నారులు ఉన్నట్లు తెలిపారు. మొత్తం 11 మందిని అదుపులోకి తీసుకున్నారు. వీరిలో నలుగురు దాడిలో ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు తెలిపారు. బ్రయాన్స్క్ ప్రాంతంలో చేసి చేసి మరీ అనుమానితులు పట్టుకున్నట్లు సమాచారం. రష్యా భద్రతా సంస్థ పుతిన్కు దీనిపై వివరణ ఇచ్చినట్లు రష్యన్ మీడియా సంస్థ టాస్ పేర్కొంది. మాస్కోలోని క్రాస్నోగోర్స్క్లో ఉన్న క్రాకస్ సిటీ హాల్లో షాపింగ్ మాల్ ఉంది. Dias Russian rock band picnic షోకు భారీగా ఫ్యాన్స్ అయితే హాజరయ్యారు. ఈ టైంలోనే దుండగులు వారిపైన అత్యంత దారుణంగా కాల్పులు అయితే జరిపారు. బాంబులు విసిరారు. తప్పించుకునేందుకు చాలామంది సీట్ల వెనుక దాక్కోగా మరికొందరు ఎంట్రన్స్ వైపు పరుగులు తీశారు. పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్పులు జరిపినట్లు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ దాడుల్లో మంటలు చెలరేగి కొద్దిసేపటికే హాల్ పైకప్పు కూడా కూలిపోయింది. హెలికాప్టర్ల సాయంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ఘోర విషాద సంఘటనలో 115 మంది చనిపోగా అందులో ముగ్గురు చిన్నారులు ఉన్నట్లయితే కనుక రష్యన్ మీడియా అయితే తెలిపింది.